తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్యాబ్రవీద్రామ అగస్త్యో భగవాన్ ఋషి. అగస్త్య మహర్షి వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే రామరావణ యుద్ధం జరుగుతుండగా యుద్ధాన్ని చూడాలని ఎందరో దేవతలు వచ్చారు, ఎందరో గంధర్వులు వచ్చారు. అసలు ఎందరో గంధర్వులు రావడం ఏమిటి, అసలు ఎవరూ ఏ లోకంలోనూ లేరు. ఇంకా అందరూ వచ్చి ఆకాశం నిండా నిండిపోయి నిలబడిపోయారు. మీకు చిత్రం ఏమిటో తెలుసా అండి? 7 రాత్రులు 7 పగళ్ళు జరిగింది. కటిక చీకట్లో ఎవరు కనపడేవారు కాదు. తళుక్ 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 మని బాణాలు మెరుపులు కనపడుతుండేవంతే. రామరావణ యుద్ధం జరగబోతోంది కాబట్టే ఒకసారి ప్రత్యక్ష రామాయణం చెయ్యాలని ఇవాళ ఒకసారి చీకటొచ్చి వెలుతురొచ్చి చీకటొచ్చి వెలుతురొచ్చి నడిచింది. అందుకని మహానుభావుడు రామచంద్రమూర్తి ఒకసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వాలనుకున్నారు. లేకపోతే రామరావణ యుద్ధం రోజునే ఎలా జరగడం ఏమిటి, ఇన్నాళ్ళు జరగకూడదా, ఇవాళే రామరావణ యుద్ధం రావాలి. అందుకని అంత ప్రచండమైనటువంటి యుద్ధం జరగాలి. అందుకని ఆ ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేస్తున్నారు. వచ్చినవాడు సామాన్యుడు కాడు. అగస్త్య మహర్షి అంటే మహానుభావుడు. మీకు అయోధ్యకాండ, అరణ్యకాండ మొదలైనవి చెప్పేటప్పుడు మీకు నేను విజ్ఞాపన చేసి ఉన్నాను. ఆయన ఎంతటి శక్తి కలిగినటువంటి వాడో, అగస్త్యుడంటే ఎటువంటి ప్రచండ పరాక్రమం ఉన్నవాడో, అరణ్యకాండలో అసలు అవతార ప్రయోజనం నెరవేరడానికి సీతారాములు ఎక్కడుండాలో ఎవ్వరూ చెప్పరు, చెప్పే వరకు వెడతాడు. ఆఖరణ ఒక ఆయన చెప్తాడు, మీరు ఆ కోణంలో వినండి వినండి అని నేను చెప్పుకుంటూ వచ్చాను అరణ్యకాండలో. ఎవరు చెప్పారు పంచవటిలో ఉండమని? అగస్త్య మహర్షి చెప్పారు. ఇప్పుడు ఎవరు వచ్చారు? ఆయనే వచ్చారు. ఆయన ఏమి ఇచ్చారు ఆ రోజున? ఇంద్రుడు నాకు ఇచ్చాడయా నీకిమ్మని రామా, ఇదిగో బ్రహ్మాస్త్రం నీకోసమే సిద్ధం చేసి ఉంచాను, దీన్ని స్వీకరించవలసింది అని ఆ రోజున బ్రహ్మాస్త్రం ఇచ్చారు రామచంద్రమూర్తికి. రామాయణం వెనకాతల ఉండి అవతార ప్రయోజనం నెరవేరడానికి అన్ని విధాలా భూమికని సిద్ధం చేసిన వారు అగస్త్య మహర్షి. సుందరకాండలో ఉన్న మొట్టమొదటి శ్లోకంలోని బీజాక్షరానికి అధిపతి అగస్త్య మహర్షి ఉపాసనలో కూడా. అందుకని రామాయణంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, విశ్వామిత్రుడి తర్వాత అత్రి మహర్షి దర్శనం, శరభంగ దర్శనం, వీటితో పాటుగా కనపడకుండా అంతర్లీనంగా రామాయణంలో విశేషమైన ప్రాముఖ్యతని చూపించి శాసించిన వారు అగస్త్య మహర్షి. ఆయన ఎప్పుడెప్పుడు కీలక ఘట్టమో అప్పుడప్పుడు తళుక్కును మెరుస్తుంటారు. అసలు ఆ ఆశ్రమమే ఎలా ఉంటుందో మీరు విన్నారు కదా అరణ్యకాండ విన్నప్పుడు. అందుచేత ఆయన వచ్చారు. వచ్చి ఎప్పుడైతే రావణుడు దూరంగా వెళ్ళిపోయాడో, రామచంద్రమూర్తి విశ్రాంతి తీసుకుంటున్నారో గబగబా పైనుంచి కిందకి దిగారు. కిందకి దిగి ఆదిత్య హృదయంలో ఒక రహస్యం ఉంది. మీకు ఈ దేశంలో రెండు యుద్ధ భూమిలో పుట్టాయి. ఈ రెండు సమయంతో సంబంధం లేదు. రామాయణం త్రేతాయుగంలో జరిగింది కదండి, భారతం ద్వాపరయుగంలో జరిగింది కదండి, అందుకని భగవద్గీత ఇప్పటికీ పనికొస్తుందా అండి, రామాయణం పనికొస్తుందా అండి? అది అసందర్భమైన ప్రశ్న. ఎందుకని అంటే ఎంతకాలం పర్వతాలుంటాయో, ఎంతకాలం నదులుంటాయో అంతకాలము రామాయణం ధర్మం ఉంటాయి. అయితే అక్కడ కురుక్షేత్ర యుద్ధంలో ఒక మహోత్కృష్టమైన అమృత భాండం పుట్టింది, అదే భగవద్గీత. అది అర్జున విషాద యోగం వల్ల పుట్టింది. అర్జునుడు మోహాన్ని పొంది శత్రువులను చూసి ధార్మిక బుద్ధిని పొందాడు. వీళ్ళని చంపచ్చా, అయ్యయ్యో వీళ్ళని చంపితే సమాజం ఇలా అయిపోతుంది, మా తండ్రులున్నారు, మా తాతలున్నారు, వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, నేను చంపడం ఏమిటి, కృష్ణ రథాన్ని వెనక్కి తీసుకెళ్ళిపో, నేను చంపలేను, నేను ఈ నిత్తుటి కూడు తినను, నేను ఈ రాజ్యం చెయ్యను అంటూ ఉంటే ఆనాడు మహానుభావుడు కృష్ణ పరమాత్మ భగవద్గీత చెప్పారు. ఆ భగవద్గీత ఆనాటి నుంచి ఈనాటికి ఏనాటికి మనందరికీ శిరోధార్యమే. అలాగే రామాయణంలో యుద్ధభూమిలో ఆదిత్య హృదయం పుట్టింది. ఎలా అయితే అర్జునుడు విషాదాన్ని పొందాడో అలాగే ఇక్కడ రామచంద్రమూర్తి కూడా బడలిక చెందారు. రావణ సంహారం ఎలా చెయ్యాలి అని ఆలోచన చేస్తున్నారు. అక్కడ కృష్ణ భగవానుడు ఉపదేశం చేశాడు, ఇక్కడ అగస్త్య మహర్షి ఉపదేశం చేస్తున్నారు. గమ్మత్తు ఏమిటంటే రాముడికి అనేకమైన అస్త్రములను ఉపదేశం చేసిన వాళ్ళు ఉన్నారు. బ్రహ్మాస్త్రము, యామ్యాస్త్రము, ఐంద్రాస్త్రము, వారుణాస్త్రము, తర్వాత పాశుపతాస్త్రము, ఇవన్నీ ఉపదేశం చేశారు. ఇవాల్టి రోజున మనం ధనుర్వేదంలో ఉన్న అస్త్రాలని ఉపదేశం పొందడానికి వీలు కుదరదు. కానీ మీకు రామాయణంలో ఎక్కడా ఏ దేవతని ఉద్దేశించి కూడా 24,000 శ్లోకాలలో ప్రత్యక్షంగా ఒక దేవతా స్తోత్రములనేటివి కనపడవు. ఒక్క ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఒక్కదానే మహర్షి కటాక్షించారు. అది కూడా ఎంతసేపు ఎలా కటాక్షించారో తెలుసా అండి? ఆదిత్య హృదయానికి ఒక రహస్యం ఉంది. మీరు బ్రహ్మాస్త్రం పొందలేరు, ఐంద్రాస్త్రాన్ని పొందలేరు, యామ్యాస్త్రాన్ని పొందలేరు, వాయవ్యాస్త్రాన్ని పొందలేరు. అందుకే అక్షర రూపమైన అస్త్రాన్ని ఎంతకాలమునకు మీరు పొందేటట్టుగా మహర్షి జాతికి చేసిన కృప ఆదిత్య హృదయం. ఆదిత్య హృదయం మీ అమ్ముల పొదిలో ఉంటే రాముడి దగ్గర ఎన్ని అస్త్రాలున్నాయో అన్ని అస్త్రాలు మీరు చేతిలో పట్టేసుకున్నట్టే. అంత శక్తివంతం ఆదిత్య హృదయం. అందుకే మహర్షి దాన్ని ఉపదేశం చేస్తూ 31 శ్లోకాలు మాత్రమే చెప్పారు. 31 శ్లోకాల్లో అవి ప్రారంభం చెయ్యడం కూడా తతో యుద్ధ పరిశ్రాంతం అంటూ మొదలవుతుంది. తత్తతో మొదలైన కాండ సుందరకాండ. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్శన అని మొదలైంది. తత్తతో మొదలై తత్తతో పూర్తయింది సుందరకాండ. మళ్ళీ తత్తుతో ప్రారంభమైనటువంటి మహోత్కృష్టమైన స్తోత్రం ఆదిత్య హృదయం. అందుకే తతో యుద్ధ పరిశ్రాంతం అంటూ మొదలుపెట్టారు. గమ్మత్తు ఏమిటంటే ఈ 31 శ్లోకాల్లోనూ మొట్టమొదటి శ్లోకాన్ని మీకు అగస్త్య మహర్షి వచ్చి చూసి కిందకి దిగారు అనేటటువంటి పరిచయ శ్లోకంగా పక్కన పెడితే 30 శ్లోకాలు మిగులుతాయి. 30 శ్లోకాల్లో మొట్టమొదటి 8 శ్లోకాలు మీకు అంగన్యాస కరన్యాసాలకి, తదనంతరం ఆ 8 శ్లోకాలు ఆ స్వరూప విశేషణానికి సరిపోతే, చివరి 8 శ్లోకాలు ఆంతరమైన ఫలసిద్ధిని చెప్తే ఇంకా మిగిలిపోయేటటువంటివి అటు 8 ఇటు 8 16 శ్లోకాలు వెళ్ళిపోతే, మొట్టమొదట మీకు పరిచయం చేసినటువంటి శ్లోకం ఒకటి వెళ్ళిపోతే ఎన్ని వెళ్ళిపోయాయి అప్పటికి 9 9 18 శ్లోకాలు వెళ్ళిపోతే ఇంకా 12 శ్లోకాలు మిగుతాయి. 8 కాదు 9 9, అటు 9 ఇటు 9 తీస్తే 18 పోతే 12 శ్లోకాలు ఉంటాయి. 18 12 30. మొట్టమొదటిది అగస్త్య మహర్షి కిందకి దిగినటువంటి శ్లోకం. 31 శ్లోకాలు. మీకు గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? ఆదిత్య హృదయాన్ని మీరు ఎప్పుడు చదవాలి అంటే అగస్త్య మహర్షి చెప్పేశారు, కాంతారేషు భయేషు చ, మీరు మహారణ్యంలో ఉండండి, మీరు విపరీతమైనటువంటి భయాన్ని పొంది ఉండండి, ఏదైనా ప్రమాదం వచ్చేస్తూ ఉండనివ్వండి, మీకు మిగిలినటువంటి దేవతల్ని ఉపాసన చెయ్యాలంటే మీరు మనస్సు లోపల దర్శనం చెయ్యాలి. మీ మనస్సు ఖేదాన్ని పొందేసింది అనుకోండి ఎప్పుడైనా, అప్పుడు మీరు ఏ మంత్రాన్ని ఉపాసన చేస్తున్నారో ఆ స్వరూపాన్ని నిలబెట్టడం కష్టం. ప్రార్థనా శ్లోకం చేసినా నిలబడదు. పైగా బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రములు చెయ్యాలంటే, అటువంటి ఉపాసన చెయ్యాలంటే దానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు మంత్రం చేయడానికి వీల్లేదు. అది స్నానం చెయ్యాలి, దానికి కొన్ని నియమాలు ఉంటాయి, ఆ నియమాలు పాటించి మంత్రం చెయ్యాలి. ఆదిత్య హృదయానికి మీకు ఆ బాధ లేదు. మీరు నడుస్తూ కూర్చుని నిలబడి అరణ్యంలో ఉండండి, ఎక్కడ మీకు భయం వేయనివ్వండి. ఒక్కసారి మీకు అదృష్టం ఏమిటంటే సూర్యుడు ఎప్పుడూ ఆకాశంలో ఉంటాడు. నేను సూర్యుణ్ణి చూడలేదన్న వెర్రివాడు ప్రపంచంలో ఉండడు. కళ్ళు మూస్తే సూర్యదర్శనం అయిపోతుంది మీకు. అటువంటి కానీ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఆదిత్య హృదయం చదివేటప్పుడు కళ్ళు మూసి నమస్కారం చేస్తే సూర్యోదయం అవుతున్న సూర్యుణ్ణి ఉపాసన చేయాలి. ఉపాసన చేసి 3 సార్లు చదవమని ఇందులో మహర్షి చెప్పారు. కానీ ద్వాదశాత్మన్నమోస్తుతే 12 ఆదిత్యుల్ని అందులో ఉపాసన చెప్పారు. అందుకే నిన్నటి రోజున ఇక్కడ ఆదిత్య హృదయం జరిగితే 12 మాటలు అందరితో చెప్పించడానికి కారణం అది.
అందుకని మీకు మిగిలినటువంటి దేవతా స్వరూపాలు ఈ కంటితో చూడ్డానికి కుదరదు. ఒక్క సూర్యనారాయణమూర్తిని మాత్రం మీరు ఈ కంటితో చూడొచ్చు ఎదురుగుండా. ఈ కంటితో చూసి దర్శనం చేసి నమస్కారం చేసుకోవచ్చు. చేసేసి మీరు ఎలా ఉండండి, మీకు చాలా భయం వేసేసింది అనుకోండి, వెంటనే ఒక్కసారి కళ్ళు మూసుకుని తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. తప్పులు లేకుండా 31 శ్లోకాల్ని కంగారు కంగారుగా కాకుండా ఉచ్చారణ దోషం లేకుండా చదివితే ఎంతసేపు పడుతుందో తెలుసా అండి? ఖచ్చితంగా సూర్యమండలాంతర్వర్తి అయినటువంటి భగవానుడు సూర్యబింబంగా ఆకాశంలోకి వచ్చి ప్రస్ఫుటంగా ఉదయించడానికి ఎంత సమయం పడుతుందో ఆదిత్య హృదయం చదవడానికి అంతే సమయం పడుతుంది. అలా దాన్ని తీసుకొచ్చారు మహర్షి. వేదంలో ఉన్నటువంటి సమస్త సారాన్ని పిండి ఆదిత్య హృదయంలో పెట్టేశారు. అందులో మొట్టమొదటి భాగంలో ఏం చేస్తారంటే స్వామిని స్తుతి చేస్తారు. స్తుతి అంటే నువ్వు అంతటి వాడివి, నువ్వు ఇంతటి వాడివి అని చెప్తారు. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం సర్వదేవాత్మకో హేష తేజస్వీ రశ్మిభావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కంధ ప్రజాపతి అని చెప్తారు. తర్వాత ఏం చేస్తారంటే మీకు తెలిసి కానీ తెలియక కానీ ఆదిత్య హృదయం చదివేటప్పుడు నుతి వెళ్ళిపోతుంది అందులో. అంటే మీకు రుద్ర ప్రశ్నలో రుద్రాధ్యాయము అని ఉంది, అందులో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని నమో హిరణ్యబాహవే సేనాన్ ఏ దిశాంచ పతయే నమో నమో అని ఉభయతర నమస్కారాలతో నమకం ఎలా పెడుతుందో అలా మీకు నుతి వెళ్ళిపోతుంది. అందుకే నమ పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః జయాయ జయభద్రాయ హర్యశ్వాయ నమో నమః నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః నమ పద్మ ప్రబోధాయ మార్తాండాయ నమో నమః బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః అని నమకంతో నుతి కింద పెడుతుంది. అలా నుతి కింద వెళ్ళడంలో ఏమవుతుందంటే మీకు తెలియకుండానే దాని శబ్దశక్తి చేత దాన్ని పలికేటట్టు పలకడం మీరు అలవాటు చేసుకున్నారనుకోండి, మీ లోపల నుంచి ఒక ఉత్సాహం పుడుతుంది. అది గురుముఖత ఉపదేశాన్ని కూడా పొందారనుకోండి మూలమంత్రంతో, ఇంకా దాని శక్తి కవచం కట్టేసుకున్నట్టే.
అందుకని మీరు కళ్ళు మూసుకుని సూర్యభగవానుడి యొక్క ఉదయం జరుగుతుంటే దాని ఎదురుగుండా కూర్చునో, లేకపోతే పూజామందిరంలో కూర్చుని, అంటే అది ఉపాసనా రహస్యం, అది ఉపదేశంలో చెప్తారు. ఆ నమస్కారం చేస్తూ ఒక్కసారి నమ పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః జయాయ జయభద్రాయ హర్యశ్వాయ నమో నమః నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః నమ పద్మ ప్రబోధాయ మార్తాండాయ నమో నమః అని మీరు చదువుతుంటే అందులో ఉండేటటువంటి కొన్ని నామముల చేత అనేక ఫలితాలు సిద్ధించేస్తాయి మీకు తెలియకుండా. భాస్కర అని ఒక నామం వస్తుంది అందులో. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, మీ శరీరారోగ్యం ఆ భాస్కరుడి చేతిలో ఉంటుంది.